హాయ్ హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఒక్క పరమశివుడికి మాత్రమే లింగరూపం ఉండడంలోని విశిష్టత ఏమిటో తెలుసుకుందామా? పరమేశ్వరుణ్ణి ఎప్పటి నుండి లింగరూపంలో కొలుస్తున్నారో మీకు తెలుసా? శివలింగం అనేది శివుడిని సూచించే ఒక పవిత్ర చిహ్నం. సాంప్రదాయంలో లింగము శక్తి సూచికగా, దైవ సంభావ్యతగా పరిగణింపబడుతోంది. పూర్వం శివుణ్ణి విగ్రహ రూపంలోనే పూజించేవారు. వరాహ పురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగు మహర్షి శాపఘట్టంలో భృగు మహర్షి శివుణ్ణి నేటి నుండి నీ లింగానికే కాని నీ విగ్రహానికి పూజలుండవు అని శపిస్తాడు. అంటే అంతకుముందు విగ్రహానికి పూజలుండేవన్నమాట. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనది. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటి వరకు ఎవ్వరూ ఖచ్చితంగా తేల్చలేదు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని, లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. శివలింగంలో మూడు భాగాలుంటాయి. బ్రహ్మభాగం భూమిలో, విష్ణు భాగం పీఠంలో, శివభాగం మనకు కనిపించే పూజా భాగంగా ఉంటుంది. శివలింగంలోని రకాలు: స్వయంభూలింగాలు, స్వయముగా వాటంతటవే వెలసినవి. దైవిక లింగాలు, దేవతా ప్రతిష్ఠితాలు. ఋష్యలింగాలు, ఋషి ప్రతిష్ఠితాలు. మానుషలింగాలు, ఇవి మానవ నిర్మిత లింగాలు. బాణలింగాలు, ఇవి నర్మదా నదీ తీరాన దొరికే బొమ్మరాళ్ళు. పంచభూత లింగాలు. పంచభూతాలు అనగా పృథివీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. శివుడు ఈ పంచభూతాల స్వరూపాలైన లింగ రూపాలతో ఐదు క్షేత్రాలలో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అవి ఒకటి తేజోలింగం, రెండు జలలింగం, మూడు ఆకాశలింగం, నాలుగు పృథ్వీలింగం, ఐదు వాయులింగం. పంచారామాలు. పంచారామాలు ఏంటంటే ఒకటి అమరారామం, రెండు ద్రాక్షారామం, మూడు కుమారరామం, నాలుగు భీమారామం, ఐదు క్షీరారామం. శ్రీకాళహస్తిలోని శివలింగాన్ని అభిషేకించేటప్పుడు ఎవ్వరూ లింగాన్ని తాకరు. కేవలం లింగం యొక్క కింద భాగమైన పానువట్టాన్ని మాత్రమే తాకుతారు. కంచిలోని శివలింగం మట్టితో చేసినది కాబట్టి లింగానికి అభిషేకం జరగదు, నూనెను మాత్రం పూస్తారు. ఇవి మహాశివరాత్రి పర్వదినాన శివుడి గురించి మనం తెలుసుకున్న కొన్ని విషయాలు. ఓం నమః శివాయ.